Hi friends, welcome to my channel. ఈరోజు మనం అంటే వినాయక చవితి రోజు వినాయకునికి ఎటువంటి నైవేద్యాలు పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా మనం ఏవి తయారు చేసినా తయారు చేయకపోయినా వినాయక చవితి రోజు తప్పనిసరిగా తయారు చేయవలసినవి అలాగే నైవేద్యం పెట్టవలసినవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. ముఖ్యంగా వినాయక చవితి రోజు వినాయకునికి ఉండ్రాళ్ళు తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలండి. ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి రోజు ఈ ఉండ్రాళ్ళను ముఖ్యంగా చేస్తూ ఉంటారు. ఈ ఉండ్రాళ్ళు కొంచెం ఎలా చేస్తారంటే కొంచెం బియ్యం రవ్వ, అలాగే కొంచెం జీలకర్ర, ఉప్పు, కొంచెం శనగపప్పు వీటిని బాగా నీళ్ళలో ఉడికించి వాటిని చిన్న చిన్న కుడుముల్లా తయారు చేస్తారండి. అంటే చిన్న చిన్న రౌండ్గా ఉండ్రాళ్ళలా తయారు చేసి వాటిని మళ్ళీ ఆవిరి మీద ఉడికించాలండి. ఇలా తయారు చేసిన ఈ ఉండ్రాళ్లను వినాయక చవితి రోజు వినాయకుడికి నైవేద్యంగా పెడతారనమాట. అలాగే వీటితో పాటు తప్పనిసరిగా కొబ్బరి పూర్ణం కుడుములు కూడా నైవేద్యంగా పెట్టాలండి. కొబ్బరి పూర్ణం కుడుములు ఎలా తయారు చేస్తారంటే పచ్చి కొబ్బరిని అలాగే కొంచెం బెల్లం ఈ రెండు పాకం వచ్చేలా చేసి చిన్న చిన్న కొబ్బరి ఉండల్లా తయారు చేసి ఆ తయారు చేసిన ఆ కొబ్బరి మిశ్రమాన్ని ఉడికించిన బియ్యం రవ్వ శనగపప్పు మిశ్రమం మధ్యలో ఈ కొబ్బరి పూర్ణాన్ని కూడా పెట్టి చిన్న చిన్న ఉండ్రాళ్ళలా తయారు చేస్తారండి. వాటిని జిల్లేడుకాయలు అంటారు, అలాగే కొబ్బరి పూర్ణం కుడుములు అంటారు. వీటిని కొంతమంది బియ్యం రవ్వతో కాకుండా బియ్యం పిండితో కూడా చేస్తూ ఉంటారండి. అలా చేసిన కొబ్బరి పూర్ణం కుడుములు కూడా మళ్ళీ ఆవిరి పట్టాలన్నమాట. ఇలా ఇవి ఖచ్చితంగా వినాయక చవితి రోజు ఈ రెండు మాత్రం తప్పనిసరిగా వినాయకునికి నైవేద్యంలో మాత్రం తప్పనిసరిగా ఉండాలి అండి. అలాగే కొంతమంది కొన్ని ప్రాంతాలలో మోదక్ అని కూడా పిలుస్తూ ఉంటారండి. ఇలా మోదక్ అంటే ఇలా వినాయకుని ఆకృతిలో కూడా తయారు చేస్తూ ఉంటారండి ఇదే పద్ధతిలో. వినాయక చవితి రోజు మీరు ఏవి నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా సరే తప్పనిసరిగా కొబ్బరి పూర్ణం కుడుములు అలాగే ఉండ్రాళ్ళు మొట్టమొదటిగా ఇవి ఉండేలా చూసుకోండి. దాని తర్వాత బెల్లం కూడా నైవేద్యం పెట్టాలండి వినాయకునికి తప్పనిసరిగా. పసుపు గణపతికి అలాగే మహాగణపతికి కూడా ఈ నైవేద్యం తప్పనిసరిగా ఉండాలి, బెల్లం ఖచ్చితంగా ఉండాలి. అలాగే కొంచెం వడపప్పు, అలాగే పానకం, చలిమిడి కూడా తప్పనిసరిగా తయారు చేయాలండి. వడపప్పు ఎలా అంటే కొంచెం నానబెట్టిన పెసరపప్పుని కొంచెం వడకట్టేస్తామన్నమాట. ఆ నీటిని వడగట్టగా ఉన్నది అదేనండి వడపప్పు అని కూడా అంటామన్నమాట. అలాగే నానబెట్టిన పెసరపప్పు అని కూడా చెప్పచ్చు. ఇది తప్పనిసరిగా వినాయకునికి పెట్టాలండి. అలాగే కొంచెం పానకం అండి, పానకం అలాగే పచ్చి చలిమిడి కూడా నైవేద్యంగా పెట్టాలండి. దాని తర్వాత వినాయకునికి ఇష్టమైన అరటిపళ్ళు అండి. అరటిపళ్ళు మాత్రం మీరు ఎన్ని పెట్టినా కూడా చాలా మంచిదండి. అలాగే మనకు దొరికిన అన్ని రకాల పళ్ళని కూడా మనం వినాయకునికి చక్కగా నైవేద్యంలో పెట్టచ్చండి. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్ని తప్పకుండా చెక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Lavanya's lifestyle. Thanks for watching.